హాయ్ అండి, నమస్తే. Welcome to S S world Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. అసలు కొత్త వాళ్ళు కూడా యాడ్ అయి పెట్టారనమాట. ఎంత సంతోషపడ్డానో అవన్నీ చూసుకుని. ఇక ఇక్కడైతే పొద్దున్నే హడావిడి నడుస్తుందండి. ఇక ఇక్కడ మొన్న తోటలోకి వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను చూసారా? పక్కన తోటలో ఫ్రెష్గా చిక్కుడుకాయలు అవి కోస్తున్నారు కదా, ఆ చిక్కుడుకాయలు అనమాట ఇవి. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, ఇంకా ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. మామూలుగా అయితే పాపకి బాక్సుల్లోకి ఎక్కువగా కార్న్ రైస్ అని, vegetable rice, tomato rice, potato fry లాగా, క్యారెట్ ఫ్రై ఇలాంటివే పెడుతుంటాను ఎక్కువగా. ఎప్పుడైనా నాకు డే టైము వర్క్ ఉన్నప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ఒకేసారి చేసేస్తానండి. మామూలుగా అయితే పాప వరకు మార్నింగ్ ఏదైనా చేసి కాస్త ఎండబడి వేడివేడిగా అన్నము కాస్త కర్రీస్ అవి చేసి పెట్టుకుంటానన్నమాట మామూలుగా అయితే. ఇంక ఇలాంటప్పుడు ఇట్లా ఒకేసారి చేసేస్తాను. ఇంక ఈ ఫ్రై కాబట్టి కాస్త తినేసొద్దులేండి, అడ్జస్ట్ అయిపోద్ది. ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై ఇంకా ముద్దపప్పు చేస్తున్నాను. ఇవాళ వర్క్ ఏంటంటే కొంచెం నేను ఫాస్టింగ్లో ఉంటాను ఇవాళ డే అంతా కూడా. sankatahara chaturthi రోజు అనమాట ఇదంతా కూడా. ఇంకా ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ఈ పనులన్నీ పెట్టుకుంటే ఓపిక ఉండదు కదా మనకి, అందుకని ఇంకా పొద్దున్నే చేసేసుకుంటున్నాను ఇక్కడ ఈ పనులన్నీ కూడా. sankatahara chaturthi కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండాలి. ఇంక ఈవినింగ్ చుక్కలను కానీ చంద్రుని కానీ చూసి అప్పుడు తినాలి అంటారు కదా. టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక తింటానన్నమాట నేను. అంటే పాలు పండ్లు తీసుకుంటానండి, టీ తాగుతాను. ఆ టీ తాగకుండా అస్సలు ఉండలేను. ఇంకా ఈవినింగ్ వచ్చాక ఇంకేదైనా టిఫిన్ కానీ అన్నం కానీ ఏదో ఒకటి తింటానన్నమాట. ఇక అందుకే ఈ వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ ఫినిష్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ నాది లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నట్టుగా ఉంది కదండి, నేను రైట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాను అనమాట, ముందు వైపుకి ఇలా వంచి కెమెరాని, అది ఫోన్ని, అందువల్ల అట్లా కనిపిస్తుంది. అందుకని అలా ఉందన్నమాట. లెఫ్ట్ హ్యాండ్తోనే అన్నీ చేస్తున్నట్టు వస్తుంది ఇక్కడ. పొద్దున్నే కొంచెం హడావిడిగా ఉంటుంది కదండి, స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటే, బాక్సులు పంపించే పని ఉంటే కొంచెం హడావిడి నడుస్తూ ఉంటుంది కదా పొద్దు పొద్దున్నే.
ఇంక ఇవాళ పాపకి బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇక దోసలు, ఇడ్లీలు కాకుండా ఇవి కార్న్‌ఫ్లెక్స్, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి చూసారా? అవి కావాలనిందనమాట. ఇంకా అది ఏసిస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా అడుగుతూ ఉంటది. ఇంకా ఆమెకి ఇది ఏసిచ్చేసి ఇంక బాక్స్ ప్యాక్ చేయాలి. బాక్సు నేను ఎప్పుడూ ఇట్లా కర్రీస్ పెట్టేటప్పుడు కలిపి పెట్టనండి. కలిపేసి పెడితే అవి ఆహ్, చప్పగా అయిపోయి తినటానికి బాగోదసలు మధ్యాహ్నం. ఆహ్, చిన్నప్పుడంటే ఆహ్, ఇట్లా కలిపి పెట్టేదాన్ని గానీ, కాస్త పెద్దయ్యాక వాళ్ళు తినగలరు కదా! అందుకని ఇట్లా విడివిడిగానే పెడతాను. ఆహ్, పప్పులో కూడా కాస్త నెయ్యేసి పెడితే రుచిగా ఉంటది కదా! అని నెయ్యేసి పెట్టాననమాట. ఇంక పాపకి వ్యాన్ గూడా వచ్చే టైం అయింది. ఇంక బయట వెయిట్ చేస్తా ఉంది. వ్యానుని కా ఒక్కరోజు కూడా ఆ ఆపదండి. అంటే దాన్ని తన కోసం వెయిట్ చేయనివ్వదు. తనే ముందెళ్ళిపోతా ఉంటది. నన్ను చాలా హడావిడి పెట్టేస్తా ఉంటది. ఇక పాప వెళ్ళిపోయాక మా వారికి ఇక్కడ దోసేసి ఇచ్చేస్తున్నాను. మా వారు కూడా బయలుదేరుతున్నారనమాట. ఇంక వీళ్ళందరూ వెళ్ళిపోయాక ఇంక నేను ప్రశాంతంగా పూజ అది చేసుకుందాం అనుకుంటాను నేను. ఇంక వీళ్ళ పనులు అవ్వకుండా అలా ఇంకా ప్రశాంతంగా అనిపించదు కూర్చుంటే అక్కడ పూజలో. ఇంక ఇవన్నీ మిగిలినవన్నీ తీసి పెట్టేసుకొని, ఈ గిన్నెలు అవన్నీ ఇంకా షింక్‌లో అంతా వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఒక్కసారి గట్టు తుడిచేసుకుంటే ఇంక ఈవినింగ్ వరకు నీట్‌గా ఉంటదనమాట. ఇంకా పైగా ఇప్పుడు ప్రసాదం కూడా రెడీ చేయాలి. ఇవాళ కుడుములు చేద్దాం అనుకుంటున్నాను ఆహ్, స్వామికి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నేను స్నానం అది చేసి రెడీ అయిపోయి వచ్చానండి. ఇంకా స్వామికి ప్రసాదం కూడా చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. కుడుములు ప్రసాదంగా. ఆహ్, మామూలుగా అయితే ఫస్టు మంత్ చేసినప్పుడు కుడుములు పెట్టాలి. తర్వాత చే ప్రసాదాలు నైవేద్యాలు చేయకపోయినా పర్వాలేదని చెప్పారనమాట. నేనైతే నేను అన్ ఆహ్, ఫస్ట్ టైమ్ అండి చేయడం sankatahara chaturthi అనేది. ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. ఆహ్, నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను కదా! వరలక్ష్మి వ్రతం వీడియో అప్పుడు. ఆహ్, అన్నీ చూసి ఫాలో అయిపోనండి. అంటే ఆహ్, వీడియోస్‌లో చాలామంది చాలా రకాలుగా చెప్తా ఉంటారు కదా! నేనొక్కటే ఫాలో అవుతా ఉంటాను. మన ప్రాంతంలో మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్‌లోని పూజారులు గారిని కనుక్కొని, వారు ఎలా చెప్తారో ఆ వేలో ఎళ్ళిపోతాననమాట. ఇంకా అన్నీ ఫాలో అవ్వను. కొన్ని కొన్ని ఉంటాయి మనకి. ఎలా అంటే ఇప్పుడు నేను చెన్నై వెళ్ళినప్పుడు సింధు వాళ్ళకి అక్కడంతా ఆహ్, తమిళనాడు సైడ్ ఎలా అంటే ఎక్కువ మంది ఫ్రైడే రోజు ఈవినింగు వాకిలి ముందర దీపాలు పెట్టుకుంటారనమాట. అది నాకు మనసుకి చాలా నచ్చింది. దాంట్లో ఏం పోయేది లేదు గదా! అది అలా నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, ఓపికున్నప్పుడు తప్పకుండా ఫ్రైడే ఈవినింగ్ దీపాలు పెట్టుకుంటా ఉంటాను. అలాంటివి ఫాలో అవుతాను కానీ కొన్ని కొన్ని ఆహ్, మూఢనమ్మకాలుగా కొన్ని చేస్తుంటారు కదా! అట్లా గుడ్డిగా ఫాలో అయిపోననమాట. మనకి దగ్గర టెంపుల్‌లోని పూజారులు గారు ఎలా చెప్తే అలా ఫాలో అవుతా ఉంటాను.
ఇంకా ఈరోజు కూడా చేస్తున్నాను. ఫస్ట్ సారి చేసి పెట్టాను నేను కూడా కుడుములు. ఇది థర్డ్ టైం. ఆహ్, రెండోసారి చేయలేదండి. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాను. గణపయ్యకి అంత బెల్లం ముక్క, గరిక పెట్టి పూజ చేసుకుంటే చాలండి, ఆయన చాలా పొంగిపోతాడట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ గాడ్ ఉంటారు కదా! నాకైతే గణపయ్య అంటే చాలా ఇష్టం అండి అసలు. కూర్చున్నా లేచినా ఆయన్నే తలుచుకుంటా ఉంటాను. ఇంక ఇక్కడైతే ఈ బియ్యపు పిండిని ఒక్కసారి అలా వేయించి చేసుకుంటే కుడుములు బాగొస్తాయండి. నాకు మొదట్లో సరిగ్గా వచ్చేవి కాదు. ఆహ్, కొంచెం పిండి పిండిగా ఉండడం, లేదా అవి జారిపోయినట్టుగా, అంటే మనం ముద్దలు కట్టి పెట్టాక ఉడికిపోయి ఉడికాక తీసి చూస్తే కొంచెం జారుగా అయిపోయినట్టు అలా వచ్చేదనమాట. ఇలా చేశాక చాలా బాగొస్తున్నాయండి. పిండిని కాస్త లైట్‌గా వేపుకొని ఇంకా అది ప్లేట్‌లోకి తీసుకున్న తర్వాత కాస్త బెల్లాన్ని ఉడికించి, అంటే మరీ పాకం రానక్కర్లేదు. ఆహ్, బెల్లం కాస్త ఉడికాక అప్పుడు ఈ పిండిని కలిపేసుకుంటే ఆహ్, చక్కగా ఉంటాయండి. కుడుములు చాలా బాగొస్తాయి. పర్ఫెక్ట్‌గా వస్తాయి. కాస్త గట్టిగా చేసుకోవాలన్నమాట ముద్దలనేవి. ఇంకా బెల్లం కూడా తురుముకున్నాను ఇక్కడ. చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. చిన్నప్పుడు అమ్మవాళ్ళు అటుకుల్లో చేసేవాళ్ళండి. అటుకులో ఆహ్, నీళ్లు పోసి వరిగడ్డి పెట్టి, గడ్డి మీద ఈ కుడుములు పెట్టి కట్టెల పొయ్యి మీద ఉడికించేవాళ్ళు. ఎంత రుచిగా ఉండేవో కదండీ అసలవి. అసలు స్కూల్స్‌కి గూడా ఒక రెండు, మూడు రోజులు ఎత్తుకొని ఎళ్లి తినేవాళ్ళము. పాడయ్యేవి కాదసలు. ఆహ్, ఫ్రిడ్జ్‌లు గూడా ఉండేవి కాదు కదా ఆ రోజుల్లో. అయినా పాడయ్యేవి కాదు. ఎంత బావుండేదో. అమ్మ ఈ కుడుములతో పాటు పూర్ణ కుడుములని కూడా చేసేదండి. వీటిల్లోనే స్టఫింగ్ చేసేదనమాట. ఈ శనగల పొడి ఉంటది కదా! పుట్నాల పప్పు అంటారు చూసారా? ఆ పొడి, బెల్లము, కొబ్బరి ఇవన్నీ వేసి దంచి ఆహ్, స్టఫ్ చేసి పెట్టేది పూర్ణ కుడుములని. చాలా రుచిగా ఉండేదసలు. ఇంక ఈ ముద్దలు కట్టి పెట్టే క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి ఇక్కడ. ఇంకా ఒకేసారి కుక్ చేసిన క్లిప్పింగ్ ఉండింది. అది ఎలా మిస్ అయిందో తెలీదు. చాలా అంటే చాలా బాగొచ్చాయండి. ఎవరికైనా అంటే రాని వాళ్ళుంటే ఇట్లా ట్రై చేసి చూడండి ఈసారి. ఇంకా పొద్దున్నే అనమాట ఇదంతా. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఇంకొకసారి దీపం అది పెట్టుకొని పూజ చేసుకొని టెంపుల్‌కి వెళ్తాననమాట. టెంపుల్ దగ్గరే అభిషేకాలన్నీ చేస్తారండి. ఇంక అక్కడే పాలు, గరిక అవన్నీ తీసుకొని స్వామికి ఇచ్చేసి మనం గోత్రనామాలు అవన్నీ చెప్తే చక్కగా పూజ చేస్తారు. నెల్లూరులో అయితే నేను వెళ్ళేది చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఆహ్, Ganesh టెంపుల్ ఉంటుందండి. చాలా బాగా చేస్తారసలు. విద్యా గణపతి ఆ దేవాలయం అనమాట. చాలా అంటే చాలా బాగుంటది ఆ దేవాలయంలో. ఆ పూజారి గారు కూడా చాలా బాగా పూజ చేస్తారండి అసలు. వీలైతే నేను స్వామిని కూడా మీకు దర్శనం చేపిస్తాను. అంటే అక్కడ వాళ్ళు తీనిస్తారో లేదని టెన్షన్ పడి బయట నుంచి తీసాననమాట. సరిగ్గా కనపడలేదు. టెంపుల్‌ని చూపించాను మీకు అక్కడ. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.